ఇది ఎట్లా చేస్తారో ప్రాసెస్ అయితే మీకు చూపిస్తున్నా, మిస్ కాకుండా అయితే చూడరు. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. లెమన్ రైస్ చేయడానికి కావాల్సిన పదార్థాలు అయితే తీసుకున్నాం కదా, ఎట్లా చేయాలో మీకు చూపిస్తా, మిస్ కాకుండా అయితే చూడరు. మళ్ళీ ఇంకా చాలా అంటే చాలా సింపుల్ అనమాట. చూడరు ఇంకా ఎట్లా చేస్తున్నాను. ముందుగా అయితే దా మనకి రైస్కి సరిపడా నూనె పోసుకోవాలన్నమాట. సో నేను దానికి సరిపడా నూనె పోసుకుంటున్నా. ఆయిల్ హీట్ కాగానే ఇంకా ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను నేను ఫస్ట్. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఒట్టి మిరపకాయలు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా కలుపుదాం ఇక. నెక్స్ట్ పల్లీలు మినపప్పు వేసుకుంటున్నాను నేను. చిన్న మంట మీదనే కలిపేసుకోవాలి, పెద్దగా పెడితే మాడిపోతుంది అనమాట. చాలా మంది అసలు నిహారికకు వంట రాదు వంట రాదు అంటున్నారు. అందుకనే ఇంకా నేను మీకు మెల్లమెల్లగా వన్ బై వన్ అన్నీ చూపిస్తా, ఇంకా చూడండి. ఇంకా వీడియోలో చూసిన తర్వాత మీరే మాట్లాడండి నిహారికకి వంట వచ్చా రాదా అనేది. ఫ్రెండ్స్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం జీడిపప్పు ఆప్షన్ అనమాట, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. నేనైతే ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను అనమాట, మీరు వేసినా వేయకపోయినా నో ప్రాబ్లం. జీడిపప్పు నాకు ఇష్టం అని నేను వేసుకుంటున్నా, అంతే. సింపుల్ అండి, చాలా సింపుల్ ఇది, ఎవరైనా చేయొచ్చు అన్నమాట.
నెక్స్ట్ ఏం వేస్తావు అక్క?
నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలంట, రైస్కి సరిపడా పసుపు వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం. ఇంకా నెక్స్ట్ కరివేపాకు. ఫ్రెండ్స్ రైస్ అయితే నేను ముందే దీంట్లో లెమన్ విండేసుకొని అట్లనే ఇంకా సాల్ట్ కలిపి పెట్టేసిన అనమాట. ఇంకా ఈ రైస్ అయితే దాంట్లో వేసేసుకుందాం. చేయి చాలా దొడ్డు పడ్డది, కట్ రైస్ వేసుకుంటున్నాను నేను. ఇంకా చాలా ఇష్టం నాకు చింతపండు పులిహోర కంటే ఇంకా నాకు ఈ లెమన్ రైసే చాలా ఇష్టం అనమాట. చెల్లకైతే అసలు ఇంకా చింతపండు పులిహోర అసలే ఇష్టం ఉండదు. ఇదైతే బాగానే తింటుందిలే. ఏముంది, ఇంకా రైస్ వేసుకున్న తర్వాత చిన్న ఇట్లా కలుపుకోవాలి.
అక్క ఇంకెంత టైం పడుతుంది అక్క? ఆకలి అవుతుంది.
ఆల్మోస్ట్ అయిపోయినట్టే, అయిపోవచ్చింది కూడా. ఫ్రెండ్స్, మీకు మరియు నాకు ఎంతో ఇష్టమైన లెమన్ రైస్ అయితే అయిపోయిందనమాట ఆల్మోస్ట్. ఇంకా సో గార్నిష్ కోసం నేను కొత్తిమీర వేస్తున్నాను అనమాట. వావ్, చాలా బాగుంది. తింటే ఎట్లుంటుందో ఇంకా.